శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 77వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో జనమేజయ మహారాజు వైశంపాయనుని ఈ మాయాజూదం ఆడటానికి దారితీసినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి సవివరంగా చెప్పమని వేడుకోవటంతో ఈ 77వ అధ్యాయంలో వైశంపాయన మహర్షి సవివరంగా, అంటే దుర్యోధనుడు Dhrutarastra తో వచ్చి చర్చించడము, పాండవుల యొక్క సంపదల గురించి, అపారమైనటువంటి అంతులేనటువంటి ధనరాశుల్ని గురించి, ఏ ఏ కానుకలు వచ్చాయనేటువంటివన్నీ కూడా 2 అధ్యాయాల్లో చెప్పడం జరిగింది. దాంట్లో ఈ అధ్యాయంలో మయసభా నిర్మాణం యొక్క చాతుర్యాన్ని వివరిస్తాడు. ఆ తర్వాత అధ్యాయంలో స్వయంగా తాను దగ్గర ఉండి తీసుకున్నటువంటి కానుకలు ఏవైతే ఉన్నాయో, రాజులు సమర్పిస్తుంటే ధర్మరాజుకి వచ్చినటువంటి కానుకలన్నీ దుర్యోధనుడు తన చేతులతో తీసుకువెళ్ళి ఏ ఏ ప్రదేశాల్లో ఉంచాలని కూడా అది జాగ్రత్త తీసుకునేది ఎవరంటే దుర్యోధనుడు. రాజసూయంలో ధర్మరాజు ఆ బాధ్యత దుర్యోధనుడికి అప్పచెప్పాడు. రాజులు తెచ్చే కానుకలన్నీ కూడా నువ్వు తీసుకువెళ్ళి ఏవి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టించు, ఎందుకంటే పెద్దవాడు కాబట్టి, సంపదల్లో రాజుల్లో వీడు దుర్యోధనుడు పెద్దవాడు కాబట్టి ఆ సంపదలు ఏ ఏ రాజులు ఏ ఏ రత్నాలు తీసుకొచ్చారు, ఏ ఏ కానుకలు తీసుకొచ్చారు అవన్నీ కూడా వచ్చే అధ్యాయంలో వరుసగా ఒక 120 శ్లోకాల్లో వాటి వివరాలు చెప్తాడు దుర్యోధనుడు. ఆశ్చర్యపోయేట్టుగా ఉంది. ఈ అధ్యాయంలో మయసభా నిర్మాణ చాతుర్యం, అలాగే తాను ఏ విధంగా అపహాస్యం పాలయ్యాడు చెప్తూ జరగనటువంటిది కూడా జరిగినట్టుగా తన తండ్రికి చెప్పడం జరుగుతుంది. నేను ఆ మడుగులో పడిన ప్రదేశంలో కృష్ణుడున్నాడు, ద్రౌపది నన్ను చూసి నవ్వింది అనేటువంటి లేనివి ఏవైతే ఉన్నాయో అవి ఉన్నట్టుగా కలిగినట్టుగా తండ్రిని ఒప్పిస్తాడు, అంధుడని చెప్పి, తనకి తెలియదని చెప్పి. ఇది చాలా పొరపాటు దుర్యోధనుడు చేసినటువంటి పనుల్లో. ఎందుకంటే మాయాజూదం అనేటువంటిది ఒప్పించడం కోసం అని చెప్పేసి కుమారుడు దుర్యోధనుడు చేసినటువంటి తప్పుడు పని ఇదంతా. ముందుగా భగవత్స్మరణ చేసుకుని ఆ శ్లోకాలు పూర్తి చేసుకుందాం, ఆ అధ్యాయం పూర్తి చేద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
దీంట్లో ఈ అధ్యాయంలో మనం నిన్నటి పాఠంలో 20 శ్లోకాల వరకు ప్రవచించుకోవడం జరిగింది. దుర్యోధన ఉవాచ. తిండి బట్టలు మొదలైనటువంటివన్నీ కూడా వాటితో ఉన్నవాటితో సరిపెట్టుకునేటువంటి వాడు పురుషాధముడు నాన్న. నాకు ఈ సాధారణమైనటువంటి లక్ష్మి మీద ఆసక్తి లేదు, విశేషమైనటువంటి ఆ పాండవుల లక్ష్మి మీద నాకు ఆసక్తి కలిగింది. ఆ కౌంతేయుడి యొక్క శ్రియం చూసి, పాండవుల యొక్క శ్రియం సంపదలు చూసి నా మనసు జ్వలించిపోతున్నది నాన్న. కాబట్టి ఆ సంపదనంతా నేను జయించాలి. సర్వాంచ పృథివీం చైవ యుధిష్ఠిరవశానుగాం స్థిరోస్మి యోహం జీవామి దుఃఖాదేతత్ బ్రవీమితే. మొత్తం భూమండలం అంతా కూడా ఇప్పుడు యుధిష్ఠిరుడి యొక్క వశమైపోయింది. సమస్తమైనటువంటి రాజులు దుర్యోధన ధర్మరాజు యొక్క వశమైపోయారు. కాబట్టి ఆ సందర్భాన్ని పురస్కరించుకుని నాకు ఇంకా జీవించాలని ఆశ లేదు, దుఃఖం తప్ప, మరణం అనేటువంటిదే ఒక్కటే మార్గం తప్ప నాకు ఇంకా జీవించే ఆలోచన కూడా లేదు అని చెప్పి Dhrutarastra తో దుర్యోధనుడు అంటున్నాడు. ఆవర్జిత ఇవాభాంతి నీపాశ్చిత్రకౌకురాః కారస్కారా లోహజంఘా యుధిష్ఠిర నివేశనే. ఇక్కడ రాజుల పేర్లు చెప్పాడు. ఆవర్జిత ఇవాభాంతి యుధిష్ఠిర నివేశనే, ధర్మరాజు యొక్క నివేశనే, నివేశనము అంటే ఆయన యొక్క నివాసంలో, ధర్మరాజు యొక్క నివాసంలో ఆవర్జిత ఇవాభాంతి కాపలా కాస్తూ ఆయన దుర్యోధన ధర్మరాజు చెప్పిన పనులన్నీ చేయడానికి సిద్ధంగా ఉండేటువంటి అనేక మంది రాజులు ఉన్నారట. దాంట్లో నీపాహ చిత్రక కకుర కారస్కార లోహజంఘ మొదలైనటువంటి దేశ రాజులు, అనేక దేశాల ప్రాంతాల పేర్లు ఇవి. ఆ ప్రాంతాల పేర్లకి సంబంధించినటువంటి రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానుకలు తెచ్చి ధర్మరాజు చెప్పినటువంటి పని చేయడానికి ధర్మరాజు యొక్క నివాసంలో సిద్ధంగా ఉన్నారట సేవకుల్లాగా. అంతేకాకుండా హిమవత్ పర్వత ప్రాంతాల నుంచి కూడా అనేకమైనటువంటి రత్నాలు కానుకలుగా వచ్చాయి. హిమవత్ సాగరానుపాహ, హిమవత్ పర్యంతం, హిమవత్ పర్వతాల దగ్గర నుంచి సాగర అనుపాహ, సాగర పర్యంతం వరకు, కాశ్మీరు టు కన్యాకుమారి అన్నట్టుగా. సర్వే రత్నాకరాస్తథా అంత్యాహ సర్వే పర్యుదస్తాహ యుధిష్ఠిర నివేశనే. ధర్మరాజు యొక్క నివేశనంలో వాళ్ళందరూ కూడా, ఆ దేశాల రాజులందరూ కూడా అనేకమైనటువంటి రత్నాలు తీసుకొచ్చి ఎట్లా తెచ్చారు? కరాహ, కరంగా తెచ్చారు. రత్నాకరములు కరంగా తెచ్చారు, పన్నుగా.
పన్ను కట్టడానికి అన్నట్టుగా, కానుకలుగాను ఓ పక్కన, రాజసూయ యాగానికి దైవానికి సంబంధించి ఓ పక్కన, అట్లా వచ్చిన వాళ్ళు ఉత్త చేతులతో రారు కాబట్టి రత్నాకరములు, బ్రహ్మాండమైనటువంటి సముద్ర నిధులు, ఆ సముద్రం నుంచి తీసినటువంటి అద్భుతమైనటువంటి రత్నాలు. అంత్యా సర్వే పర్యుదస్తాః, మొత్తం అందరూ ఆ యుధిష్ఠిరుడి యొక్క భవనంలో ఆసీనులై అద్భుతంగా ఉంది ఆ దృశ్యం చూడటానికి నాన్న. అయితే వాళ్ళు తెచ్చినటువంటి కానుకలన్నీ కూడా స్వీకరించే బాధ్యత ధర్మరాజు నాకే అప్పచెప్పాడు. ఎందుకంటే జ్యేష్ఠోయమితి మాం మత్వా, ఉన్న వాళ్ళల్లో పెద్దవాడిగా, సోదరుల్లో పెద్దవాడిగా భావించి, ధర్మరాజు తర్వాత పెద్దవాడు ఎవరంటే దుర్యోధనుడు. భీముడికి దుర్యోధనుడికి రోజులు తేడా అంతే. కాబట్టి జ్యేష్ఠోయమితి మాం మత్వా శ్రేష్ఠశ్చేతి విశాంపతే, శ్రేష్ఠుడు జ్యేష్ఠుడు అనే ఉద్దేశంతో ధర్మరాజు ఏం చేశాట అంటే యుధిష్ఠిరేణ సత్కృత్య యుక్తో రత్న పరిగ్రహే, ఆ వచ్చినటువంటి రత్నాలన్నీ కూడా గ్రహించి యుక్తమైనటువంటి వాటిని గ్రేడింగ్ చేసి ఏది యుక్తము ఏది మంచిది అనేటువంటివన్నీ, ఏవి ఎక్కడ పెట్టాలో, ఏ భాండాగారంలో నింపాలో, ఒక భాండాగారం ఒక గోడం కంప్లీట్ అయిపోతే రెండో గోడంలో ఇవన్నీ నింపడం కోసం అని చెప్పి ఆ బాధ్యతలన్నీ దుర్యోధనుడికి అప్పచెప్పాడు. అవన్నీ ఆ సత్కారం, వచ్చిన వాళ్ళకి సత్కారము, లోపలికి మెల్లగా ప్రవేశపెట్టడం, తెచ్చిన కానుకలన్నీ తీసుకుని కొన్ని వేల ఏనుగులు, కొన్ని వేల ఆవులు, కొన్ని వేల ఒంటెలు, పశు సంపద, ధన సంపద, రత్న ధన ఈ కనకము, బంగారము మొదలైనటువంటివన్నీ రత్నాలు ఇవన్నీ తీసుకున్నటువంటి వాడు ఎవరంటే దుర్యోధనుడు. వారి చేతుల మీదుగా వచ్చే అధ్యాయంలో 120 శ్లోకాలు అదే చెప్పుకుంటూ వస్తాడు. ఎంత గుర్తు పెట్టుకున్నాడంటే ఏ ఏ రాజు ఏమి తెచ్చాడు, ఎంతెంత తెచ్చాడు, అవి తీసుకుంటూ అలసిపోయినటువంటి చేతులతో ఒక క్షణకాలం పాటు ఆ చేయి తిమ్మిరెక్కిపోయి ఒక క్షణకాలం పాటు దుర్యోధనుడు నిల్చుని ఉండిపోతే మళ్ళీ ఓ 100 మంది క్యూ పెరిగిపోతున్నది ఓ పక్కన. అక్కడ ఒక క్షణకాలం పాటు కాస్త చేయి తిమ్మిరెక్కి కాస్త అవసరం తీర్చుకుందామంటే దుర్యోధనుడికి 100 మంది 200 మంది క్యూ నుంచి ఆగిపోతున్నారు పక్కన వెనకాల. అట్లా ఉంది ఆ రోజు. ఉపస్థితానాం రత్నానాం శ్రేష్ఠానాం అర్ఘహారిణాం. ఉపస్థితానాం రత్నానాం, వచ్చినటువంటి రత్నాల్ని దాంట్లో శ్రేష్టమైనటువంటివి గ్రేడింగ్ చేసి చక్కగా ఏది ఎక్కడ ఎలా పెట్టాలి, ఎవరిచ్చినవి ఇవన్నీ అవన్నీ కూడా చూస్తుంటే అబ్బో దుర్యోధనునికి మతి పోయింది. నా దృశ్యత పరంపారో నా పరస్తత్ర భారత, నా దృశ్యత పరహ, అటువంటి రత్నాల్ని ఇంకా నేను ఎక్కడా చూడలేదు నాన్న. ఇట్లా కూడా ఉంటాయి రత్నాలు, ఇంత విలువైన ఉంటాయా అనేటువంటి ఆశ్చర్యపోయినటువంటి సన్నివేశం దుర్యోధనుడే. మరి అన్నీ తెలిసిన వాడు, అన్నీ చదువుకున్నటువంటి వాడు, అంత సంపద చూసినటువంటి వాడికి కూడా కొత్తగా ఉందంటే ఎంత ఐశ్వర్యంలో వాటి తెలిసినటువంటి విషయాల్లో ఇంకా ఎంత ప్రైమరీ లెవెల్లో ఉన్నాడో అర్థం చేసుకోవాలి. నమే హస్త సమభవత్ వసు తత్ప్రతిగృహ్ణతః అతిష్టంతమయి శ్రాంతే గృహ్య, ఇక్కడ గృహ్య ఉండాలి, గృహ్య దూరాహృతం వసు. నమే హస్త సమభవత్ వసు తత్ ప్రతిగృహ్ణత, ఆ కానుకలు తీసుకుని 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 నా హస్తంతో నా చేతులతోనే తీసుకుని శ్రాంతే మయి అతిష్టంత, అలిసిపోయినటువంటి నేను ఒక క్షణకాలం పాటు అలా అతిష్టంత కూర్చుని ఉంటే చాలు. గృహ్య దూరాహృతం వసు, ఆ బంగారాలు ఆ కానుకలు రత్నాలు పట్టుకున్నటువంటి వాళ్ళందరూ ఓ దూరం దాకా మళ్ళీ లైన్ క్యూ ఆగిపోతుంది. కాసేపు విశ్రాంతి తీసుకుంటే దుర్యోధనుడు. ఆ విధంగా ఉన్నారు వస్తున్నటువంటి వాళ్ళు రాజసూయానికి. ఒకరోజు కాదు ఇది, ఏదో పెళ్లి ముహూర్తం 2 గంటలు 3 గంటలు ఈనాటి అట్లా కాదు, రోజుల పాటు జరిగింది అక్కడ రాజసూయం. అన్నాళ్ళు పరిస్థితి అదే. దాదాపు 2-3 నెలలు వాళ్ళు అందరూ రాజులందరూ అక్కడే ఉన్నారు. అందుకే లక్షల మంది భోజనాలు చేసి మరీ వెళ్ళారు చక్కగా. కృతాం బిందు సరోరత్నై మయేన స్ఫాటికచ్ఛదాం. ఇవన్నీ పూర్వ అధ్యాయంలో సంక్షిప్తంగా చెప్పింది, ఇక్కడ కూడా మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం విన్నవి అంతకుముందు. కృతాం బిందు సరోరత్నై మయేన స్ఫాటికాచ్ఛదాం. మయుడు హిమవత్ పర్వతాల ప్రాంతాలకు వెళ్ళి బిందు సరోవరానికి వెళ్ళి అక్కడ విలువైనటువంటి రత్నాలని స్ఫటికాలని తీసుకొచ్చి వాటితో మయసభని నిర్మించి ఇచ్చాడు. ఆ సభా మందిర భవన సౌందర్యం చూసుకుంటూ వెళ్తుంటే అబ్బా ఏముంది నాన్న. అపశ్యం నళినీం పూర్ణాం ఉదకస్యేవ భారత. పద్మాలు నళిని పద్మాలు కలువలతో నిండినటువంటి చక్కగా ఉదకంతో పూరించబడినటువంటి ఒక స్ఫటిక మణిమయమైనటువంటి సరోవరం లాంటి ప్రాంతాన్ని చూశాను నేను. చూసి ఓహో ఇది జలాశయమేమో నీళ్లున్నాయేమని చెప్పేసి వస్త్రముత్కర్షతి మయి ప్రాహసత్ సవృకోదర. నేను పంచ పైకెత్తుకుని మెల్లగా నడుస్తుంటే నీళ్లున్నాయి కదా అని చెప్పి పంచ పైకెత్తుకుని మెల్లగా నడుస్తుంటే అక్కడ నీళ్లు లేవు, నేల మాత్రమే ఉంది. ఆ దృశ్యం చూసి వృకోదర ప్రాహసత్, భీమసేనుడు నవ్వాడు నన్ను. వృకోదరుడు అంటే భీమసేనుడు. భీముడు ఆ సన్నివేశం చూసి నవ్వాడు. పంచ పైకెత్తుకుని నడిస్తే భీమసేనుడు నవ్వాట. పడినప్పుడేమన్నా కృష్ణుడు ద్రౌపది నవ్వారని చెప్పి చెప్పుకుంటున్నాడు. అసలు ఆ సందర్భంలో ద్రౌపది లేదు. అసలు కృష్ణుడు ఎప్పుడో ఆ రాజసూయ భవనాన్ని ఇంద్రప్రస్థాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఇక్కడ చెప్తున్నటువంటి అన్ని కూడా అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు దుర్యోధనుడు. తర్వాత శత్రోర్బుద్ధి విశేషేణ విమూఢ రక్తవర్జితం.
అయితే శత్రువుల యొక్క బుద్ధి విశేషం, బుద్ధి విశేషం అంటే ఆ మయసభా నిర్మాణ చాతుర్యము, శిల్ప విశేషాలు ఇవన్నీ కూడా అబ్బా మతిభ్రమణం కలిగించేట్టుగా ఉన్నాయి. బుద్ధి కోల్పోతాం అట్లా ఉంది. తత్రస్మ యది శక్తః స్యం పాతయేహం వృకోదరం. ఆ వృకోదరుడు, నా శత్రువైనటువంటి వృకోదరుడు శత్రువు ఆ విధంగా నన్ను చూసి నవ్వేటప్పటికీ వెంటనే అక్కడికక్కడే ఆ వృకోదరుని పాతయే అహం, చంపేద్దామన్నంత కోపం వచ్చింది. నన్ను చూసి భీమసేనుడు నవ్వుతాడా అని చెప్పి భీముడిని అక్కడికక్కడే చంపేద్దామన్నంత కోపం వచ్చింది. కానీ నిజంగా నేను ఆ పని చేసి ఉంటే, భీమసేనుని యుద్ధం చేసి నవ్వుతామని చెప్పి అక్కడ మాట మాట పెంచుకుని యుద్ధం చేసి వాడిని చంపడానికి ప్రయత్నించుంటే దుర్యోధనుడు అంటున్నాడు తర్వాత, యది కుర్యాం సమారంభం భీమం హంతుం నరాధిప శిశుపాల ఇవ అస్మాకం గతి స్యాన్నాత్ర సంశయ. ఒకవేళ భీమసేనుని కనుక నేను ఆ కోపంలో నిజంగా అనంత పని చేసి చంపేసి ఉండుంటే నాకు కూడా శిశుపాలుడికి పట్టిన గతి పట్టేది నాన్న అన్నాడు. శిశుపాల ఇవ అస్మాకం గతి, నా గతి కూడా శిశుపాలుడికి పట్టిన గతి పట్టేది. ఏమిటది శిశుపాలుడు? సుదర్శన చక్రాయుధంతో శ్రీకృష్ణ పరమాత్ముడు అందరూ చూస్తుండగా శిశుపాలుని నరికి పారేశాడు, శిరచ్ఛేదం చేసి పారేశాడు. నా పరిస్థితి కూడా అదే అయ్యేది. అదృష్టవశాత్తు బతికి బయటపడ్డా అన్నాడు. దాంట్లో సందేహమే లేదు. నా అత్ర సంశయ, ఇందులో సందేహమే లేదు. అలా వాడికి ఏ చావు వచ్చిందో ఆ చావు నాకు వచ్చేది. భీమసేనుడి జోలికి వెళ్ళినా, పాండవుడి జోలికి వెళ్ళినా నా పరిస్థితి అదే జరిగేది. సపత్నేనావహం ఆపహాసో మే సమాం దహతి భారత. అట్లా సపత్ని అంటే శత్రువు, శత్రువు చేత ఈ విధంగా అపహాస్యం పాలవటం ఏదైతే ఉందో అది నన్ను దహించేస్తుంది, నన్ను లోపల లోపల దహించేస్తుంది. పునశ్చ తాదృశీమేవ వాపీం జలజ శాలినీం మత్వా శిల సమాంతో ఏ పతితోస్మి నరాధిప. ఆ తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇందాల కనిపించినట్టుగానే మరొక సరోవరం లాగా కనిపించింది. చక్కగా స్ఫటికమయమైనటువంటివి, మధ్యలో కలువలు కనిపించాయి. చక్కటి వాపీం జలజశాలిని, జలజము అంటే జలమునందు ఉద్భవించినటువంటి పద్మాలు, ఆ కలువలు పద్మాలతో కూడుకున్నటువంటి బ్రహ్మాండమైనటువంటి జలాశయం ఒకటి కనిపించింది. ఇది ఇందాటిదేనేమోలే, ఇందాల జలాశయం అని చెప్పి పంచ పైకెత్తుకుని మరీ నడిచాను, అక్కడ జలము లేదు ఏమీ లేదని చెప్పి మత్వా శిలాసమాంతోయే అంటే శిలలాగా కనిపించేటువంటి, నీళ్లులాగా కనిపించేటువంటి స్ఫటికములు ఇవి అనే భ్రమతో ఒక అడుగు ముందుకేశాను. ధామ్మని పడ్డా. పతితోస్మి నరాధిప. దాంతో జలాశయంలో, నిజమైన జలాశయం అది, పడిపోయాను నాన్న. అక్కడ ఉండి నన్ను చూశారు నాన్న. తత్ర మాం ప్రాహసత్ కృష్ణ పార్థేన సహ సుస్వరం అన్నారు. పార్థుడు అంటే తెలిసింది అర్జునుడు. కృష్ణ పార్థేన అన్నాడు ఇక్కడ. కృష్ణుడితో కూడుకున్నటువంటి, శ్రీకృష్ణ పరమాత్మతో కూడుకున్నటువంటి అర్జునుడు నన్ను చూసి నవ్వాడు నాన్న.
కృష్ణ అనే పదం అర్జునుడికి కూడా వాడచ్చు, అర్జునుడికి వాడచ్చు, వ్యాస భగవానుడికి వాడచ్చు. పోనీ ఇక్కడ అర్జునుడు అనుకుందామంటే పక్కన పార్థుడు అనేటువంటి పదం స్పష్టంగా ఇచ్చాడు, అర్జునుడు అనే పదం. కాబట్టి కృష్ణ పార్థేన సహ సుస్వరం, సుస్వరం అంటే బిగ్గరగా నన్ను చూసి నవ్వారు నాన్న. మడుగులో పడిపోయింది, తడిసిపోయినటువంటి నన్ను కాస్త కృష్ణార్జునులు ఇద్దరు నవ్వారు. అంతేకాకుండా ఇంకా మించి ద్రౌపది చ సహస్త్రీభిః, స్త్రీలతో కూడుకున్నటువంటి ద్రౌపది కూడా నన్ను చూసి నవ్వింది. అది నన్ను ఎలా నా మనసులో మనోవ్యతకి గురి చేసింది. నాకు చాలా దుఃఖపడుతున్నాను ఆ సన్నివేశం చూసి. ఒక స్త్రీ నన్ను చూసి పరిహసించింది, కృష్ణార్జునులు నవ్వారు, భీమసేనుడు నవ్వాడు, నకుల సహదేవులు నవ్వారు. ఇట్లా ఈ విధంగా వీడి బాధ అది. అసలు ఇదంతా వాడు చెప్పినటువంటి పచ్చి అబద్ధం. ఆ సమయంలో కృష్ణుడు అక్కడ లేనే లేడు, ద్రౌపది లేనే లేదు. అది ఎవరున్నారు అనేటువంటి మనం చెప్పుకున్నాం. భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు, అంతేకాకుండా పరిచారకులు, సేవకులు ఉన్నారు కొంతమంది. వాళ్ళు బట్టలు కూడా తెచ్చిచ్చారు నవ్వి ఆపుకుని. అది కూడా చెప్తున్నాడు. క్లిన్న వస్త్ర, తడిసిపోయిన వస్త్రాలు, క్లిన్న వస్త్రస్య తు జలే కింకరా రాజనోదితా రాజచోదితా దదుర్వాసాంసి మే అన్యాని తచ్చ దుఃఖం పరం మమ. క్లిన్న వస్త్ర, తడిసిపోయినటువంటి వస్త్రాలు జలంలో తడిసిపోయాయి, జలాశయంలో పడిపోయాడు సోదరుడు అని చెప్పి మహారాజు చేత ప్రేరేపించబడిన వాళ్ళు, అక్కడ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రేరేపించగా నాకు మళ్ళీ చక్కటి వస్త్రాలను తెచ్చిచ్చారు సేవకులు. అది నాకు మరీ దుఃఖాన్ని కలిగిస్తున్నది నాన్న. ఈ సన్నివేశాలని తలుచుకుంటే ఎంత ఏడుపు వస్తున్నదో, జీవించడమే కష్టంగా ఉంది నాకు. ప్రలంభం చ శృణుష్వాన్యత్ వదతో మే నరాధిప. ఇంకా చెప్తాను విను నాన్న ఆ మయసభ యొక్క విశేషాలు ఏమిటి, ఎలా ఉందంటే అద్వారేణ వినిర్గచ్చన్ ద్వార సంస్థాన రూపిణ. అక్కడ ద్వారము లాగా కనిపించిన చోటు ఒకటి ఉంది, కానీ అది ద్వారం కాదు, అద్వారం. అంటే ప్రవేశం లాగా. ఇప్పుడు మామూలుగా మనం చాలా మంది చూడండి గ్లాస్ డోర్స్ కనిపిస్తాయి, అక్కడ డోర్ ఉందనుకుని వెళ్తాం, హ్యాపీమని కొట్టుకుంటాం, డోర్ ఉండదు, డోర్ ఇంకో చోట ఉంటుంది. అట్లాంటి మణిమయమైనటువంటి స్ఫటికాలతో నిర్మించాడు మయసభని. ద్వారం ఉన్నట్టు కనిపిస్తుంది కానీ అక్కడ ద్వారం కాదు, గోడ ఉంటుంది. అద్వారేణ వినిర్గచ్చన్ ద్వార సంస్థాన రూపిణ అభిహత్య శిలాంభూయో లలాటే నాస్మి వీక్షత. అక్కడ ఇదే కదా ద్వారం, ఇట్నుంచే వెళ్ళాలి కదా అని చెప్పి అలా వెళ్తూ ఉంటే గోడ కొట్టుకుని నా లలాటం నుదుట వాచిపోయింది నాన్న, బొప్పి కట్టింది. అక్కడ నన్ను చూసి నవ్వారు నాన్న. ఎవరు అంటే నకుల సహదేవులు ఇద్దరు. ఇలా అపహాస్యం పాలయ్యాడు ఆ యమసభలో. తత్ర మాం యమజౌ, యమ అంటే యములు అంటే కవలలు, కవల పిల్లలు, నకుల సహదేవులు. యమజౌ దూరాత్ ఆలోక్యాభిహతం తదా బాహుభిః పరిగృహీతాం శోచంతౌ సహితా ఉభౌ. వాళ్ళిద్దరూ కూడా కింద పడిపోయి ఆ బొప్పి కట్టినటువంటి నన్ను వాళ్ళు తన వాళ్ళ చేతులతో పైకి లేపి సోదర మహారాజా, ఓ ధృతరాష్ట్ర పుత్ర, ఇది ద్వారం కదయ్యా, ద్వారం అటుంది అని చెప్పి నాకు చూపించడం జరిగింది. ఇంత సంపద ఉండి ఇంత రాజ్య పరిపాలన చేసినటువంటి నాకు ఏది ద్వారము ఏది ద్వారం కాదు అని కూడా వాళ్ళు చెప్తున్నారంటే నా పరిస్థితి ఇంకేం చెప్పాలా మయసభలో, సిగ్గుగా ఉంది నాకు. ఉవాచ సహదేవస్తు తత్ర మాం విస్మయన్నివ ఇదం ద్వారం ధార్తరాష్ట్రం మాగచ్చేతి పునః పునః. ఓ ధార్తరాష్ట్ర అంటే ధృతరాష్ట్రుని పుత్రుడా, మాగచ్చేత్ ఇది పునః పునః, ఇటు వెళ్ళమాకు ఇటు వెళ్ళమాకు, ఇది ద్వారం కాదు ఇది ద్వారం, ఇటు వెళ్ళు, ఇటు వెళ్ళమాకు ఇటు వెళ్ళు అని చెప్పి అక్కడ సహదేవుడు చిన్నవాడైనటువంటి నకుల సహదేవులు ఇద్దరు నాకు చూపిస్తుంటే ఎంత సిగ్గయిందో. ఈ ఏడవని వాడి ఏడుపు ఇది. ఇదం ద్వారం ధార్తరాష్ట్ర మాగచ్చేతి పునః పునః భీమసేనేన తత్రోక్తో ధృతరాష్ట్రాత్మజేతి చ. అక్కడ భీమసేనుడు కూడా నన్ను ఈ విధంగానే ధృతరాష్ట్రాత్మజ అని సంబోధించాడు. అంటే నిన్ను పట్టుకుని సంబోధించాడు. అంటే పెద్దవాళ్ళ పేరు చెప్పి సంబోధించినా కూడా దెప్పి పొడుపులాగా ఉంది వీడికి. ఏదంటే వాడు అవమానం పాలవుతున్నప్పుడు వాడికి పక్కవాడు ఏదన్నా దోషంగానే కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి అన్నా అన్నా తప్పే ఆ సందర్భం. సంబోధ్య ప్రహసిత్వాచ ఇతో ద్వారం నరాధిప. అక్కడ భీమసేనుడు కూడా ధృతరాష్ట్రాత్మజ అని మరీ సంబోధించి నన్ను అవహేళన చేసి ఇతో ద్వారం, ఇదిగో ఇది ద్వారం అయ్యా, అది ద్వారం అనుకున్నామని చెప్పి నవ్వాడు నాన్న భీమసేనుడు కూడా. సహదేవుడు నవ్వాడు, భీమసేనుడు నవ్వాడు. ఇది నా పరిస్థితి. కొలను అక్కడ ఏమైనా చక్కగా నీటి కొలను ఉందని చెప్పి దాంట్లో లేని చోట కాస్త పంచ పైకెత్తుకున్నాను. లేదులే ఇది మామూలులే అని చెప్పి అనుకున్న చోట ఏమైనా కొలంలో పడ్డాను, సరోవరంలో పడిపోయాను, పుష్కరంలో బ్రహ్మాండమైన పుష్కరిణిలా ఉంది చూడటానికి పడిపోయాడు. గోడ ఉన్న చోట లేదని, ద్వారం లేని చోట ఉందని ఈ విధంగా భ్రమణమైపోయింది వాడి చిత్తం అంతా కూడా. అంతేకాదు నాన్న, నామధేయాని రత్నానాం పురస్తాన్న శృతాని మే. ఆ రాజులు తెచ్చినటువంటి రత్నాలు ఉన్నాయి చూసావా, వాటి యొక్క పేర్లు కూడా నేను ఎప్పుడు వినలేదు నాన్న. నా శృతాని, వాళ్ళు తెచ్చి పేర్లు, ఈ ఫలానా విలువైనటువంటి ఈ జాతి రాళ్ళండి, ఈ రత్నాలండి అని వాళ్ళు చెప్తుంటే ఆ పేర్లు కూడా నేను ఇంతవరకు వినలా. నా ముందు కనిపించినటువంటి ఆ రత్నాల పేర్లు. యాని దృష్టాని మే తస్యాం మనస్తపతి మే తచ్చమే. ఏ రత్నాలైతే నేను చూశానో ఆ రత్నాల పేర్లు వినలేదు. వాటిని చూసేటప్పటికీ అప్పటి నుంచి మనహ తపతి, తపతి అంటే సూర్యుడు ఎలా మండుతుంటాడో వీడి యొక్క మనస్సు అలా దహించుకుపోతుంది. అంత దహించేస్తుంది నా మనస్సు. అర్థం చేసుకున్నాను, ఇది నా పరిస్థితి. ఇలా ఉన్నప్పుడు జీవించడమా మరణించడమా ఏది మేలంటావు?
ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి సప్తసప్తతితమోధ్యాయ సమాప్త అన్నాడు. తర్వాత చూడండి 78వ అధ్యాయంలో 128 శ్లోకాలలో దుర్యోధనుడు చెప్పినటువంటి కానుకల విశేషాలు. దుర్యోధనేన Dhrutarastra సమీపే యుధిష్ఠిరాయ నానాదేశీయ రాజ ఉపహృతోపాయన వర్ణనం. అనేక మంది రాజులు తెచ్చినటువంటి ఉపాయనాలు, ఉపాయనం అంటే కానుకలు, ఇవన్నీ తెచ్చి ధర్మరాజు కానుకగా ఇచ్చారు. అవన్నీ వీడి చేతులతో తీసుకున్నారు స్వయంగా. ఇది వీడి కుళ్ళు. బాగా పెట్టాడు గడ్డి ధర్మరాజు దుర్యోధనుడు. ఆ తీసుకునేటప్పటికీ, ఎందుకంటే అర్ధరాజ్యం ఇమ్మంటే ఏ రాజ్యం ఇవ్వాలి మరి? హస్తినాపురంలో స్వరం ఇవ్వాలి కనీసం. ఏమీ లేనటువంటి ఖాండవ ప్రస్థం అరణ్యాన్ని ఇచ్చారు అర్ధరాజ్యంగా. అట్లాంటిది అపారమైనటువంటి సంపదలతో కృష్ణ పరమాత్ముడి యొక్క అనుగ్రహంతో సుస్థిరమైనటువంటి రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడమే కాకుండా మొత్తం సమస్త విశ్వానికి రాజయ్యాడు ధర్మరాజు. ఆ వస్తున్నటువంటి కానుకలన్నీ దుర్యోధనుడు చూసేటప్పటికీ ఇట్లాంటి వాడిని, ఇంత శక్తి కలిగినటువంటి వాడికి అర్ధరాజ్యంగా అడవినిస్తే, అడవుల్లో వంటి మహానుభావులైనటువంటి వాళ్ళు అడవిలో ఉన్నా కూడా ఇట్లాగే ఉంటుంది, అయోధ్యలాగా ఉంటుంది. వాళ్ళకి పనికిరానటువంటి వాళ్ళకి అయోధ్య ఇచ్చినా కూడా అరణ్యంలా ఉంటుంది. దుర్యోధను లాంటి వాళ్ళు హస్తినాపురం అదే చేశాడు, ఎందుకు పనికి రాకుండా చేశాడు. చివరికి వాళ్ళందరూ చచ్చారు. అట్లా ఉంటుంది. అలా ఇక్కడ కూడా ఈ కానుకల వివరాలన్నీ గుర్తుపెట్టుకుని చెప్పాడంటే దుర్యోధనునికి ఎంత గుర్తుందో వాటి యొక్క వివరాలు తెలుసుకున్నాడు, గుర్తుపెట్టుకున్నాడు, అవి మళ్ళీ తండ్రికి చెప్తున్నాడు. అది గ్రేట్. ఆ వివరాలను వచ్చే అధ్యాయంలో రేపు మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.